హలో అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో శ్రావణ మాసం అనేది స్టార్ట్ అయింది. శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత మన ఇల్లు క్లీనింగ్ అనేది పెట్టేసుకుంటూ ఉంటాం కదా. ఎందుకు అంటే శ్రావణ మాసంలో పూజలు అవన్నీ, వరలక్ష్మి వ్రతం కానీ అన్నీ కూడా ఉంటాయి కదా. సో అందుకనేసి ఈరోజు అయితే వంట రూమ్ అయితే క్లీనింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఈ వంట రూమ్లో మామూలుగా మనకు ఏమి అంటే హడావిడి జీవితం ఎలా ఉంటుందంటే ఉరకల పరుగులు అనమాట. తెల్లవారింది లేసిందంటే ఇంకా ఉరకులే ఉరుకులు, అవునా కదా అండి. ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎలాగా ఉంటుంది అంటే మార్నింగ్లో అసలు చాలా హడావిడిగా ఉంటుంది కదండి. సో అంటే ఇంట్లో పని మనిషి అన్నట్టుగా వర్క్ చేసే ఎవరు లేనప్పుడు వాళ్ళే అన్ని పనులు చేసుకొని పోయే వాళ్ళకైతే ఇంకా చాలా బిజీ బిజీగా ఉంటారు. కాబట్టి అంటే కాలంతో పాటు మనం కూడా అంతే ఫాస్ట్గా వెళ్తేనే మన ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఏదైనా కూడా సాధించగలం. అలా కాకుండా మనం నిదానంగా ఉన్నామంటే ఏది కూడా సాధించలేం కదా. దాంతోపాటు కాలంతో పాటు మనం కూడా పరిగెడుతూ ఉండాలి. ఆ పరిగెడుతూ పోతూ ఉన్నప్పుడు మనకు దొరికిన సమయంలో మన ఇంటిని మనము నచ్చిన విధంగా అయితే మనం సర్దుకుంటూ ఉంటాం కదా. సో కాబట్టి నేనైతే కూడా ఈ విధంగానే చేస్తూ ఉంటాను. ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, అలానే చేయాలి, ఇలానే ఉండాలి అని మాత్రం నేనైతే ఎప్పుడూ అనుకోను. నాకు నచ్చినట్లుగానే నేనైతే చేస్తూ ఉంటాను. నాకు టైం ఉన్నప్పుడు, నాకు లీవ్ ఉన్నప్పుడు మాత్రమే నేనైతే ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ పోతూ ఉంటాను. ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఏమి అంటే కనుక ఆ పూజ అది ఉంటుంది కాబట్టి అన్నట్టుగా మొత్తం అంతా కూడా వంట రూమ్ అంతా కూడా తీసేసాను. మొత్తం తీసేసి ఒక చోట అయితే మొత్తం పెట్టేశాను. దీనికంటూ కూడా నేను సపరేట్గా అయితే ఎవరిని అయితే పెట్టుకోనండి. మొత్తం అంత పనులు కూడా నేనే చేసుకుంటాను. ఎందుకు అనేసి అంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట నాకు. ఏమి అంటే మొత్తం పని అన్ని పనులు కూడా నాకు నేనుగా చేసుకొని నేనే పెట్టుకున్నాను అంటే కనుక అదొక సంతోషం అనేది ఉంటుంది. ఇంకా మా వారు కూడా, మా అబ్బాయి కూడా హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. సో కాబట్టి మా ఇంటి పనులు మేమంతా కూడా నీట్గా అన్నీ కూడా మేమే చేసేస్తూ ఉంటాను. దీనికోసం అంటూ నేను సపరేట్గా పేపర్స్ ఏవంటే బయట ఆన్లైన్లో బుక్ చేయడము, లేదా ఇంకా సపరేట్గా ఇంకేమన్నా చేయడము అదంతా కూడా ఏమీ చేయనండి. నాకు నచ్చిన ఏంటి అంటే న్యూస్ పేపర్సే యూస్ చేస్తూ ఉంటాను. న్యూస్ పేపర్స్ మాత్రమే యూస్ చేస్తాను. అవి మొత్తం ఇదైపోయాయి అంటే మళ్ళీ తీసేసి మళ్ళీ వాడుతూ ఉంటాను. దానికి సపరేట్గా అమౌంట్ పెట్టి నేను కొని తీసి పెట్టే అంత అయితే బడ్జెట్ అయితే మా దగ్గర లేదండి. కాబట్టి నేనైతే సో ఈ నాకు అంటే ఉన్న దాంతోనే నేను ఈ విధంగా అయితే నీట్గా సర్దేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏమి అంటే కనుక స్టవ్ దగ్గర అయితే మామూలుగా మనము కొన్ని రోజులకే ఏమవుతుంది, మొత్తం అంతా జిడ్డు జిడ్డుగా అయితే అయిపోతూ ఉంటుంది. ఇది మామూలుగా అయితే మనము ఫెస్టివల్ వచ్చినప్పుడే క్లీన్ చేస్తే అది కాదు, ఫెస్టివల్ కాకపోయినా కూడా ఇక్కడైతే మాత్రం క్లీన్ చేయాల్సిందే. ఎందుకంటే మొత్తం వంట చేసేటప్పుడు పడుతూ ఉంటుంది కాబట్టి చేయాల్సిందే. సో అందుకనేసి అయితే మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఎవరిని అయితే పెట్టుకొని ఏ పని కూడా పెట్టుకోను అనమాట. మొత్తం అంతా కూడా నేనే చేసుకున్నాను. బట్టలు వాష్ చేసుకోవడం కానీ, ఇంటి పని, బూజులు తుడుపుకోవడం కానీ అన్నీ కూడా నేనే చేసుకుంటాను. అంటే వాళ్ళు వచ్చి చేయాలి, వాళ్ళు చేసిన అంటే వాళ్ళు వచ్చేంతవరకు మనం వెయిట్ చేసి చేయడము, లేదు వాళ్ళు చేసిన తర్వాతే మొత్తం అంతా వాళ్ళే చేసేసిపోతారు కదా అని అట్లా అనుకోవడం అంతా కూడా ఏమీ అసలు అనుకోను. ఇక్కడ జిడ్డు జిడ్డుగా ఉంది అనేసి అయితే మీకైతే చూపిస్తున్నా. మొత్తం అంతా ఉంటుంది కదా, సో అది క్లీనింగ్. ఏమి అంటే మనం డబ్బులు ఇచ్చి వాళ్ళ కోసం ఇది చేయడం కన్నా కూడా మనం మనగా చేసాం. ఏమి అంటే ఒక లేజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం వస్తారు, వాళ్ళు వచ్చి అన్ని పనులు చేసేసిపోతారులే, మనకి ఎందుకులే అనేసి అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. అంటే ఒక చిన్న పని చేయాలన్నా కూడా మనం డబ్బులు ఇస్తున్నాం కదా, వాళ్ళే వచ్చి చేస్తారు కదా, మనం ఎందుకు చేయాలి అనేసి ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా మనం మనమే చేసుకున్నాము అంటే మాత్రము అటు ఎటు అసలు ఏమీ ఉండదు, మొత్తం అంతా కూడా చేసుకోవచ్చు. ఆ లేజినెస్ వల్ల ఏమవుతుంది అంటే మనకు ఆరోగ్యం కూడా కొంచెం అయితే దెబ్బతింటుంది. ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో ఏమవుతుందంటే మొత్తం అంతా ఫస్ట్ సపోజ్ ఏమి అంటే కనుక ఇప్పుడు వాడుతున్న మనం మిక్సీ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇవన్నీ కూడా అంతే కదా. సో నేనైతే వాషింగ్ మిషన్ అదంతా కూడా ఏం యూస్ చేయనండి. ఒకటైతే ఉంది కానీ సో అది కొంచెం పాడైంది. తర్వాత నేనైతే దాన్ని ఏమి ఇది చేయను, నేను అసలు వాడను కూడా అది. తర్వాత ఇంకా మిక్సీ అయితే వాడుతున్నాను, కానీ అది కూడా వద్దు అనే అనిపిస్తుంది. చెప్తున్నాను కదా, ఉరకల పరుగుల జీవితం అయిపోయింది కదా. సో ఆ ముందు కాలంలో అయితే ఎలా ఉండేదండి, నీట్గా రోట్లో వేసేసి దంచుకొని అంటే అలా కర్రీ కానీ ఆ మసాలా ఆ టేస్ట్ కానీ ఎంతో బాగుండేది. కానీ ఇప్పుడున్న ఇదిలో అయితే ఆ విధంగా అయితే లేదు కదా. సో అదనమాట. ఇక్కడ చూపిస్తున్నది ఇది పార్ట్స్ ఏమి అంటే మా వారు నాకు ఏమి అంటే మ్యారేజ్ అయ్యే ముందు ఇంకా అవుతుంది అనగా 1 మంత్ ముందు ఏమంటే ఐస్ క్రీమ్ అయితే పాట్లో తీసుకువచ్చారు. ఫస్ట్ ఒకటి, తర్వాత అలా 4 అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఆ 4ని నేనేమంటే అలాగే గుర్తుగా స్వీట్ మెమరీగా ఉండాలి అనేసి అలాగే పెట్టుకున్నాను. ఇప్పటికైతే మాకు 11 ఇయర్స్ అయింది. 11 ఇయర్స్ నుంచి కూడా నేను అదే విధంగా అయితే ఉంచుకున్నాను. అవి మా అబ్బాయి కూడా ఇప్పటికీ చూసాడనమాట, ఏంటివి అంటే. సో నేను చెప్పాను, సో నా మెమరీ కోసం అయితే నేను పెట్టుకున్నాను. అంటే కొన్ని కొన్ని తీపి జ్ఞాపకాలు అనేది ఉంటాయి కదండి. సో వాటిని మనం చెరిపినా చెరగిపోనేటివి కొన్ని ఉంటాయి. సో అందుకనేసి నేను అలాగే ఉంచుగా. మా సార్ అయితే ఇప్పటికి చాలాసార్లు చెప్పాడు, ఇంకెందుకు అవి తీసేయచ్చుగా తీసేయచ్చు. సో నేను ఎప్పటికీ అది తీయకూడదు అనేసి పెట్టుకున్నా, ఎప్పుడూ అలానే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఉంటాయి కూడా అవి. ఇంకా అయితే మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసాను. ఇంకా పాత్రలంతా కూడా నీట్గా తోమేసేసి పెట్టేసుకున్నాను. ఏమి అంటే ఇంకా వాటర్ అంతా ఉంటుంది కాబట్టి కాసేపు ఆరిన తర్వాత మనం పెట్టుకున్నామంటే బాగుంటుందని. అంటే ముందు రోజు ఈవినింగ్ నేను స్టార్ట్ చేశాను. తర్వాత కొన్ని అయితే సర్ది పెట్టాను, ఇంకొన్ని అయితే ఇంకా అలాగే పెట్టాను అనమాట. కొన్ని అయితే ఆరినాక అంటే బట్ట అంతా వేసి బాగా తుడిచేసాను. తుడిచిన తర్వాత కొన్ని పెట్టాను, ఇంకొన్ని అయితే ఇంకా అవి అలాగే ఉన్నాయనేసి ఉన్నాయి. మాకైతే విండోలో నుంచి ఎండ అయితే చాలా బాగా పడుతుంది. సో అదే అనమాట చూపించింది. ఇంకా చూస్తే అంతా కూడా బాగా ఆరిపోయినాయి. ఇంకా అందుకనేసి మొత్తం అంతా కూడా సర్దేసుకుంటూ ఉన్నాను. మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నాయి. అంటే మాకు తెలిసిన వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఏం చెప్పారు అంటే, అసలే వర్క్ చేస్తున్నావు కదా కాబట్టి ఇలాంటి టైంలో అయినా కూడా ఎవరినైనా పెట్టుకొని అయినా చేసుకోవచ్చు కదా అనేసి అన్నారు. కానీ కూడా ఇలాంటి టైంలో అయినా కూడా నేనైతే పెట్టుకోనండి, ఎవరిని పెట్టుకోకుండా నేను నాకు నేనుగానే చేసుకుంటూ పోతూ ఉంటాను. అసలు క్లీనింగ్లో అయితే ఇంకా చెప్పాలా అంటే ఏమి అంటే మనకంటే ముందుగా వంట రూమ్లో ఇంకా చాలామంది ఉంటారు, మనమే కాదండి చాలామంది మనతో పాటు ఉంటారు. మనకంటే ముందు నిద్ర వాళ్ళే లేస్తారు, నైట్ అంతా కూడా వాళ్ళే వంట రూమ్నంతా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరో ఇప్పటికే మీకు గుర్తొచ్చి ఉంటుంది అనుకుంటాను, కాక్రోచ్ అంతే కదా. ఇవి ఉన్నాయే అసలు ఎటు చూసినా అవే ఉంటాయన్నమాట. ఎటు ఇక్కడున్నాయి అక్కడున్నాయి అనేసి లేకుండా తిరుగుతూనే ఉంటాయి. అసలు ఎక్కడ చూసినా అవే తిరుగుతున్నాయి. అసలు హిట్ కొట్టినా ఏం కొట్టినా కూడా ఒక్కొక్కసారి అయితే మొత్తం అంతా కూడా ఉండిపోతాయి కదా. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చి ఇవన్నీ కూడా నేను పూజకు వాడే ప్లేట్స్ అనమాట. ఇవి పూజ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే నేను వాటిని పూజకు కావాల్సి కాబట్టి మొత్తం అంతా తీసేసుకుంటాను. తీసి క్లీన్ చేసి బట్టతో అంతా కూడా బాగా క్లీన్ చేసి పెట్టేసుకొని తడి అంతా పోయేలాగా పెట్టేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ ఒక దాంట్లో కవర్లో వేసేసి మళ్ళీ పైన పెట్టేస్తాను. ఎప్పుడైతే పూజలు అట్లా ఉన్నాయి అంటే, ఫెస్టివల్స్ ఉన్నాయి అంటే అప్పుడు మాత్రమే ఇవి కిందికి దించుతాను. మిగతా టైంలో అంతా కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా యూస్ చేస్తాను. సో అవే అనమాట ఇవి. ఇంకా ఈ కాక్రోచ్ల విషయంలోకి వస్తే మనం ఎన్ని టిప్స్ ఎన్ని వాడినా ఏమి చేసినా కూడా కొన్ని కొన్ని అయితే అసలు పోవు అనమాట, అట్లే ఉంటాయి. ఇంకా బల్లులు అయితే తిరుగుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే మనకు చాలా ఇది అంటే మనకు దేవుడు ఏం చేశాడంటే ఒకరిని అంటే ఒకరిని చంపి ఒకరు తినడం అలా ఒక సర్కిల్ పెట్టేశారు కదా. సో అలా ఈ బొద్దింకలు ఏమి అంటే బల్లి తినేస్తూ ఉంటుంది. బల్లి ఉన్నింది అంటే ఏమి అంటే బొద్దింకలు తింటూ ఉంటుంది. ఆ బల్లిని చూసామంటే మనకు చాలా భయం వేస్తుంది. ఏమి అంటే మనం వంటలు చేసేటప్పుడు ఎక్కడ కర్రీస్ మీద పెట్టకన్నా మూత పెట్టకన్నా అలా ఉన్నామనుకో, దాంట్లో పడినాయనుకోండి చాలా డేంజర్ కదండి. సో అలా భయం వేస్తుంది. అంటే ప్రతి ఒక్కటి ఉంటుంది, కానీ మనం కేర్ఫుల్గా చూసుకుంటూ చేసాము అంటే కనుక ఇబ్బంది ఉండదు. వాటి కోసం కూడా ఇలా ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చి మొన్న నేను చూపించాను కదా, క్యాంటీన్కి వెళ్ళి తీసుకొచ్చారు అన్నాను కదా, సో అవే అన్నమాట. ఇంకా అయితే నాకు నచ్చిన విధంగా ఇక్కడ క్యారీస్ అవన్నీ కూడా నేను ఆల్మోస్ట్ చాలా తక్కువగా పెట్టుకుంటానండి ఇక్కడ. ఎందుకంటే మిగతావన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని అన్నీ పైన పెట్టేస్తాను. ఇవి హనీ బాటిల్స్. నేను అన్నీ కూడా మసాలాలు కానీ అన్నీ కూడా నేను హనీ బాటిల్స్లే యూస్ చేస్తాను. మార్నింగ్ టైంలో మేము ఎక్కువగా కూడా ఏమి అంటే హనీను తర్వాత లెమను హాట్ వాటర్ వేసుకొని తాగుతాము ఎవ్రీ డే మార్నింగ్ టైం నేను మా సారు. కాబట్టి ఆ హనీ బాటిల్స్ని అయితే నేను పడేయకుండా వేస్ట్గా ఇలా క్లీన్ చేసేసి మొత్తం అంతా కూడా పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏమి అంటే కనుక స్టీల్ అన్నీ ఒక దాంట్లో పెట్టేసి స్పూన్స్ అన్నీ కూడా ఇక్కడ ప్లాస్టిక్వి చెక్కవి అన్నీ కూడా దీంట్లో పెట్టేస్తాను. ఈ మసాలాలన్నీ కూడా ఏమి అంటే ఈ విధంగా పెట్టుకున్నామంటే కనుక మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు వంట చేసుకోవాలనుకున్నా కూడా ఏమి అంటే కనుక మన కళ్ళకి అట్లే కనిపించే విధంగా ఉంటాయి, మనం చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. దీనికంటూ సపరేట్గా నేను అయితే బాటిల్స్ అవన్నీ కూడా కొననండి, వీటిని మాత్రమే యూస్ చేస్తాను. ఇంకా సామాన్లు అంటారా, నాకు ఏవి కావాలన్నా అవే పెట్టుకుంటాను, మిగిలినవన్నీ కూడా బాక్స్ వేసేసి పైన సర్దేసుకున్నాను. నాకు కావాలన్నప్పుడు మాత్రమే తీసుకొని ఇచ్చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నా లాంగ్ వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నారు, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye, thank you so much.